ప్రకాశం జిల్లా పొదిలిలో రథసప్తమి వేడుకలు వైభవంగా జరిగాయి. పట్టణ పురవీధులలో సూర్య భగవాన్ వాహనంపై శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఊరేగించారు భక్తులు. పొదిలి పట్టణంలోని శ్రావణి ఎస్టేట్లో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లవారుజాము నుండి రథసప్తమి సందర్భంగా స్వామివారిని వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు అందుకున్న అనంతరం సూర్య భగవాన్ వాహనంపై ప్రత్యేకంగా స్వామివారిని అలంకరించి ఊరేగించారు. సూర్య భగవాన్ వాహనానికి సహకరించిన దాతలు మేడా సుబ్రహ్మణ్యం, వీరి ధర్మపత్ని పద్మావతి వారి కుటుంబ సభ్యులను శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం గౌరవ అధ్యక్షులు వెలిశెట్టి శ్రావణి వెంకటేశ్వర్లు సన్మానించారు. అనంతరం తిరిగి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం గౌరవ అధ్యక్షులైన శ్రావణి వెంకటేశ్వర్లు సూర్య భగవాన్ దాతలను సన్మానించారు.
రథసప్తమి పర్వదిన సందర్భంగా కంకణాల శ్రీనివాసరావు గారు ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి సూర్య భగవాన్ ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్.